సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో లే రేషన్ కార్డు లేకుంటే రైతు బంధు కట్ షాక్లో తెలంగాణ రైతులు. తెలంగాణలో కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీల హామీలను అమలు చేసే దిశగా అడుగులు వేస్తుంది. ఇవాళే cm revanth reddy ఆరు గ్యారెంటీల హామీలు లాంచ్ చేయనున్నారు. రేపటి నుంచి అంటే డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు ఆరు రెండు వేల జనవరి ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు దరఖాస్తు చేసుకోవాలి. ఆరు గ్యారెంటీల స్కీమ్ ఒకే దరఖాస్తు ఉంటుంది. ఇందులో రైతు బంధు కోసం కూడా మరోసారి రైతులు దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తుతో పాటు Aadhaar number, Aadhaar card, ration card xerox జత చేయాల్సి ఉంటుంది. అంటే ఖచ్చితంగా మరోసారి రైతు బంధు కోసం దరఖాస్తు చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పటి వరకు బీఆర్ఎస్ ప్రభుత్వం రేషన్ కార్డు ఉన్నా లేకున్నా ఎన్ని ఎకరాలున్నా రైతు బంధు అందించేది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం రైతు బంధు విషయంలో చాలా నిబంధనలు విధించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే రైతు బంధు వస్తున్నా రైతులంతా ఆటోమేటిక్గా రైతు భరోసా కింద ఆర్థిక సాయం పొందలేరు. వాళ్ళు మళ్ళీ ఖచ్చితంగా దరఖాస్తు చేసుకోవాలి. రైతు భరోసా కింద రైతులంతా మళ్ళీ డిసెంబర్ ఇరవై నుండి నవంబర్ ఆరు వరకు అంటే రెండు వేల ఇరవై నాలుగు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రైతు భరోసా కింద దరఖాస్తు చేసుకోవాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డు లేని వాళ్ళు దరఖాస్తు చేసుకునే వీలుండదు. అంటే రేషన్ కార్డు లేని వాళ్ళకు వచ్చే సంవత్సరం నుంచి రైతు బంధు ఇచ్చే అవకాశం లేదు. ఇప్పటికే గత ఐదేళ్ల నుంచి వస్తున్నటువంటి రైతు బంధు కోసం రేషన్ కార్డు లింకు అనేది కొర్రీ పెడుతూ మళ్ళీ దరఖాస్తు చేసుకోవాలని తెలంగాణ ప్రభుత్వం చెప్పడంతో డెబ్బై లక్షల మంది రైతులు ఆందోళన పడ్డారు. ఎందుకంటే రైతు బంధు వస్తున్న రైతుల్లో చాలామందికి రేషన్ కార్డు లేవు. తెలంగాణ వచ్చినప్పటి నుంచి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ ఆగిపోవడంతో చాలామంది రైతులు రేషన్ కార్డు తీసుకోలేక తీసుకోలేకపోయారు. ఇప్పుడు రేషన్ కార్డు ఉంటేనే రైతు భరోసా కింద దరఖాస్తు చేసుకోవాలని కొత్త నిబంధన అనేది ప్రభుత్వం కొత్త ఆంక్షలు విధించడంతో ఏం చేయాలో తెలియక రైతులు ఆందోళన చెందుతున్నారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.